Prabhas కథానాయకుడిగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన epic science fiction action movie ప్రేక్షకులను మెప్పించిందా? చిత్రం కల్కి two eight nine eight A D. నటీనటులు Prabhas, Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, Disha Patani, Rajendra Prasad, Brahmanandam, Shobana, Swastha Chatterjee, Pashupati, Keerthy Suresh, voice over Vijay Deverakonda, Mrunal Thakur, Dulquer Salmaan తదితరులు. సంగీతం సంతోష్ నారాయణన్, ఎడిటింగ్ కోటగిరి వెంకటేశ్వరరావు, సినిమాటోగ్రఫీ జోడ్డే స్కోవిల్ట్ విచ్, సంభాషణలు సాయి మాధవ్ బుర్రా, నిర్మాతలు సి అశ్విని దత్, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం నాగ అశ్విన్. విడుదల తేదీ ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాహుబలి చిత్రాల తర్వాత Prabhas పూర్తిగా పాన్ ఇండియా హీరో అయిపోయారు. అందుకు తగ్గట్లే ఆయన ఎంచుకునే కథలు ఉంటున్నాయి. ఇక మహానటి తీసి జాతీయ స్థాయిలో తనదైన ముద్ర వేశారు నాగ అశ్విన్. వీరిద్దరి కాంబినేషన్ సినిమా అంటే అంచనాలు భారీగానే ఉంటాయి. అందుకు తగ్గట్లుగానే ఓ పాన్ వరల్డ్ సబ్జెక్ట్ను ఎంచుకుని పురాణాలను ముడిపెడుతూ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. భారీ బడ్జెట్, నాలుగేళ్ల నిర్మాణం, Amithab, కమల్ వంటి అగ్రతారాగణం నటించడంతో యావత్ భారతీయ సినీ పరిశ్రమ దృష్టిని ఆకర్షించింది. మరి ఆ అంచనాలను ఈ చిత్రం అందుకుందా? Prabhas ఖాతాలో హిట్ పడిందా? వెండి తెరపై నాగ అశ్విన్ చేసిన మ్యాజిక్ ఏమిటి? కథ ఏమిటంటే, కురుక్షేత్రం తర్వాత ఆరు వేల ఏళ్లకు మొదలయ్యే కథ ఇది. భూమిపై తొలి నగరంగా పురాణాలు చెబుతున్న కాశీ అప్పటి చివరి నగరంగా మిగిలి ఉంటుంది. భూమిపై ఉన్న అన్ని వనరులను పీల్చేసి స్వర్గం లాంటి కాంప్లెక్స్ని నిర్మించి పాలిస్తుంటాడు సుప్రీం యాస్కిన్ కమల్ హాసన్. కాశీలో బౌంటీ ఫైటర్ అయిన భైరవ Prabhas యూనిట్స్ని సంపాదించి కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ స్థిరపడిపోవాలనే ప్రయత్నాల్లో ఉంటాడు. సుప్రీం యాస్కిన్ తలపెట్టిన ప్రాజెక్ట్ కే కోసం కాంప్లెక్స్ సైన్యం కాశీకి వచ్చి గర్భం దాల్చే అవకాశాలున్న అమ్మాయిల్ని కొనుగోలు చేసుకుని వెళ్తూ ఉంటుంది. అలా ఎంతోమంది అమ్మాయిలని ప్రాజెక్ట్ కే కోసం గర్భవతుల్ని చేసి వారి నుంచి సిరం సేకరిస్తూ ప్రయోగాలు చేపడుతుంటారు. అలా సుమతి deepikapadukone కాంప్లెక్స్లో చిక్కుకుపోయి గర్భం దాల్స్తుంది. మరోవైపు రేపటి కోసం అంటూ శంబలా ప్రజలు ఎన్నో త్యాగాలు చేస్తూ ఓ తల్లి కోసం ఎదురు చూస్తుంటారు. ఆ తల్లి సుమతి అని నమ్ముతారు. మరి ఆమెని కాంప్లెక్స్ ప్రయోగాల నుంచి ఎవరు కాపాడారు? చిరంజీవి అయిన అశ్వత్థామకి భైరవికి సంబంధం ఏమిటి? సుప్రీం యాస్కిన్ ప్రాజెక్ట్ కే లక్ష్యం ఏమిటి అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే, హాలీవుడ్ చిత్రాలు చూస్తున్నప్పుడు మనం ఎలాంటి సినిమాలు తీయలేమా, ఇలా ప్రపంచం మొత్తాన్ని కూర్చోబెట్టి మన కథలు చెప్పలేమా అనే ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. ఆ ప్రయత్నాన్ని విజయవంతంగా మనదైన కథతో చేసి చూపించారు దర్శకుడు నాగ అశ్విన్. కళ్ళు చెదిరే విజువల్స్, లీనం చేసే కథ, బలమైన పాత్రలతో మన రేపటి సినిమా కోసం బాటలు వేశాడు. హాలీవుడ్ సినిమాల స్ఫూర్తితో కూడిన పాత్రలు, కల్పిత ప్రపంచాలు ఈ సినిమాలో కనిపించినప్పటికీ వాటికి మన పురాణాలని మేళవిస్తూ కథ చెప్పిన తీరు అబ్బురుపరుస్తుంది.
కురుక్షేత్ర సంగ్రామం సన్నివేశాలతో సినిమా ప్రారంభమవుతుంది. కథ ప్రపంచాన్ని, పాత్రలని పరిచయం చేస్తూ మెల్లగా అసలు కథలోకి తీసుకెళ్తుంది సినిమా. ప్రభాస్ కూడా ఆలస్యంగానే తెరపైకొస్తాడు. నీటి జాడ లేని భవిష్యత్, కాశీ నగరం, ఆక్సిజన్ కోసం, ఆహారం కోసం తల్లడిల్లే ప్రజలు, కాంప్లెక్స్ దురాఘాతాలు కథలో లీనం చేస్తాయి. పాన్ ఇండియా ట్రెండ్ మొదలయ్యాక అడుగడుగునా హీరోల ఎలివేషన్ సన్నివేశాలను చూపిస్తూ సగం సినిమాని నడిపిస్తుంటారు దర్శకులు. కానీ నాగ అశ్విన్ ఇందులో హీరోయిజం కంటే కూడా కథకే ఎక్కువ ప్రాధాన్యమిస్తూ సన్నివేశాల్ని మలచడం విశేషం. కథలోని మూడు ప్రపంచాలు వేటికదే భిన్నంగా ఉండేలా ఆవిష్కరించిన తీరు కట్టిపడేస్తుంది. ప్రథమార్థంలో అక్కడక్కడ సన్నివేశాల్లో కొంత వేగం తగ్గినట్టు అనిపించినా ప్రభాస్, అమితాబ్ బచ్చన్ మధ్య సన్నివేశాలు మొదలైనప్పటి నుంచి తర్వాత ఏం జరుగుతుందనే ఉత్సుకత మొదలవుతుంది. చిన్న పిల్లల సైతం ఇష్టపడేలా ప్రభాస్ పాత్ర కామిక్ టచ్తో సాగుతుంది. ప్రభాస్ చేసే తొలి ఫైట్, కాంప్లెక్స్లో దిశా పటానితో కలిసి చేసే సందడి, విరామానికి ముందు వచ్చే సన్నివేశాలు ప్రథమార్థానికి హైలైట్. ద్వితీయార్థంలోనూ అమితాబ్ ప్రభాస్ మధ్య సన్నివేశాలు, సుమసి పాత్రతో ముడిపడిన కథ కీలకం. పతాక సన్నివేశాలు సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి. భారతీయ పురాణాల్లోని సూపర్ హీరోలు ఎలా ఉంటారు, మచ్చు కొంచెం చాటేలా ఉంటాయి ఆ సన్నివేశాలు. రెండో భాగం సినిమా కథ భైరవ వర్సెస్ యాస్కిన్తో ఉంటుందనే సంకేతాలతో తొలి భాగం కథ ముగుస్తుంది. ప్రభాస్ పాత్రకు సంబంధించి క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ అభిమానులతో విజిల్స్ వేయించడం ఖాయం. భవిష్యత్ కాశీకి కాంప్లెక్స్కి మధ్య కొన్ని సన్నివేశాలు లాజిక్కి దూరంగా ఉన్న వెండి తెరపై ఓ కొత్త ప్రపంచాన్ని తెరపై ఆవిష్కరించడంలో దర్శక నిర్మాతలు, సాంకేతిక బృందం విజయవంతమైంది. భారతీయ సినిమాని మరో మెట్టెక్కించిన సినిమాగా ఇది నిలుస్తుంది. ఎవరెలా చేశారంటే ప్రభాస్ తన కటౌట్కి తగ్గ పాత్రలో ఒదిగిపోయారు. కథే ప్రధానంగా సాగే సినిమా కావడంతో ప్రభాస్తో పాటు ఇతర పాత్రలు బలంగా కనిపిస్తాయి. కొన్నిసార్లు కథంతా అమితాబ్ బచ్చన్, deepikapadukone చుట్టే సాగుతున్నట్టు అనిపిస్తుంది. అమితాబ్ బచ్చన్ ఇమేజ్, ఆయన నటన ఈ సినిమా బాగా ఉపయోగపడుతుంది. ఈ వయసులోనూ ఆయన పోరాట ఘట్టాలు చేసిన తీరు ప్రేక్షకులని కట్టి పడేస్తుంది. బాహుబలి ప్రభాస్ కటౌట్కి ధీటుగా కనిపించే పాత్రలో మరొకరిని ఊహించలేని విధంగా అమితాబ్ బచ్చన్ నటించారు. డీ గ్లామరస్గానే అయినా deepikapadukone బలమైన పాత్రలో కనిపిస్తుంది. దిశా పటాని పాత్ర అలా మెరిసి ఇలా మాయమైపోతుంది. శోభన, అన్నాబెన్, పశుపతి, మానస్ పాత్రల్లో స్వస్ చటర్జీ తదితరులు పోషించిన పాత్రల పరిధి తక్కువే అయినా ప్రభావం చూపించారు. బ్రహ్మానందం ప్రభాస్తో కలిసి కొన్ని నవ్వులు పంచారు. సుప్రీం యాస్కన్గా విలన్ పాత్రలో కమల్ హాసన్ కనిపిస్తారు. ఆయన గైటప్ భయపెట్టేలా ఉంటుంది. ఇందులో ఆ పాత్ర పరిధి తక్కువే అయినా పరిచయం చేసిన తీరు, మంచితనం ఎలా మారుతుందో చెప్పే కొన్ని మాటలు ఆలోచింపజేస్తాయి. రెండో భాగంలో మాత్రం భూకంపమే అని సంకేతాలు ఇస్తారు. మరోవైపు మూడు గంటల నిడివి ఉన్న సినిమా అలా సాగిపోతూ ఉండటానికి కారణం అతిథి పాత్రలు. అవి కనిపించిన ప్రతిసారి థియేటర్లో ఓ జోష్ వస్తుంది. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన పేర్లు రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్, దుల్కర్ సల్మాన్ తదితరుల పాత్రలు కథానుసారం ప్రవేశపెట్టిన తీరు అలరిస్తుంది. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. సంతోష్ నారాయణ్ నేపథ్య సంగీతం, జోర్డ్ కెమెరా పనితనం చిత్రానికి ప్రధాన బలం. ప్రొడక్షన్ డిజైన్, విజువల్ ఎఫెక్ట్స్ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి. నిజానికి నమ్మకంతో పనిలేదు, సమయం వచ్చినప్పుడు కళ్ళ ముందే కనిపిస్తుంది వంటి సంభాషణలు బాగున్నాయి. దర్శకుడు నాగ్ అశ్విన్ విజువలైజేషన్, ఆయన చెప్పిన కథ మనుషులని హత్తుకుంది. వైజయంతి మూవీస్ సంస్థ నిర్మాణం స్ఫూర్తిదాయకం. ఆ సంస్థ యాభై ఏళ్ల ప్రయాణానికి ధీటైన సినిమా ఇది. బలాల విషయానికి వస్తే భారతంతో ముడిపడిన కథ, ప్రభాస్, అమితాబ్ బచ్చన్ మధ్య సన్నివేశాలు, విజువల్స్, సంగీతం, ఛాయాగ్రహణం. బలహీనతలు అక్కడక్కడ నెమ్మదిగా సాగే కొన్ని సన్నివేశాలు. చివరిగా కల్కి two eight nine eight A D ఇది మరో ప్రపంచానికి ఆరంభం.